Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు స్వీట్ చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బొంబాయి రవ్వతో చాలా ఈజీగా, డిఫరెంట్గా, టేస్టీగా స్వీట్ అనేది చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా నేను వీడియో చూపిస్తూ మీకు చెప్తానండి. అంతకు ముందుగా మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను ఏ రోజు పెట్టిన రెసిపీస్ ఆ రోజు మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అలాగే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే ఆ ప్రాసెస్ అంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీ ఫ్యామిలీకి కూడా సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. కుక్ చేసి సర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే మీకు అర్థం కాదండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే రెసిపీ అనేది నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, మీకు స్వీట్ వీడియోలో చూస్తుంటేనే చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది కదండి. చాలా జ్యూసీగా చక్కగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. ఇలా కళాయి తీసుకోండి, దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, హీట్ అనేది ఎక్కువగా పెట్టకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బొంబాయి రవ్వ అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదు. మనకి పచ్చివాసన పోయేలా వేపుకునేది చాలా కమ్మగా స్మెల్ అనేది కమ్మగా వస్తుందండి. అప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. అప్పుడు ఒక కప్పు పాలు పోసుకుని రవ్వంతా కూడా కొంచెంసేపు ఉడికించుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల పాలు సరిపోతాయండి. ఫస్ట్ ఒక కప్పు పాలు ఫుల్గా పోసేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్స్కి సాల్ట్ టేస్ట్ అనేది యాడ్ అయితే ఆ టేస్ట్ అనేది స్వీట్స్కి చాలా బాగా పెరుగుతుందండి, కమ్మ టేస్ట్ వస్తుంది. తర్వాత ఇంకొక కప్పు పాలు పోసుకుని పిండి అంతా కూడా కలుపుకోవాలండి. సాల్ట్ కూడా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి వేసుకుని ఆ నెయ్యి కూడా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. బొంబాయి రవ్వ అనేది కొంచెం పెద్దగా, పలుకులు పెద్దగా ఉన్నట్లయితే మీరు మిక్సీలో ఈ బొంబాయి రవ్వని మిక్సీలో గ్రైండ్ చేసుకుని కూడా ఆ పౌడర్ని తీసుకుని స్వీట్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా డైరెక్ట్గా పాలతో కూడా ఉడికించుకోవచ్చు.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉడికించుకున్న పిండి అంతా కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇలా పెట్టుకుని చేత్తో బాగా మ్యాష్ చేస్తూ ముద్దలాగా చేసుకోవాలండి. ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఒక 10 నిమిషాలు అలా ఉంచేస్తే మూత పెట్టుకుని ఉంచుకుందామండి. అలా ఉంచితే రవ్వ అనేది బాగా ఉడికి మగ్గుతుంది, లోపలికి చక్కగా సాఫ్ట్గా వస్తుంది. చల్లారిన తర్వాత ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మనం నెయ్యితో రవ్వను ఫ్రై చేసాం కదా, అలాగే ఉడికిన తర్వాత పాలతో ఉడికిన తర్వాత కూడా రవ్వలో నెయ్యి వేసాం కదా, ఒక స్పూన్ నెయ్యి వేసాం కదా, రవ్వ ముద్ద అనేది మన చేతికి అంటుకోకుండా చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. చేతికి అస్సలు అంటుకోదు. అలా పిండిని బాగా మ్యాష్ చేస్తున్నట్లుగా మెత్తగా కలుపుకోవాలి. అలా చేస్తే రవ్వ అనేది సాఫ్ట్గా వస్తుందండి. స్వీట్ చక్కగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది తింటున్నప్పుడు. ఎక్కువసేపు ఇలా పిండి ముద్దని చక్కగా కలుపుకోవాలి చేత్తో. మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో మనం స్వీట్ అనేది చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో బాల్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని ఇలా బాల్స్ లాగా చేసుకుని ఒత్తుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చండి, లేదంటే మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేను ఇలా స్క్వేర్ షేప్లో చూపిస్తున్నాను కదా, మీరు రౌండ్గా సర్కిల్ లాగా కానీ రెక్టాంగిల్ లాగా కానీ లేదంటే సిలిండర్ షేప్లో కానీ చేసుకోవచ్చు. నేను ఇలా స్క్వేర్ షేప్లో చేసి చూపిస్తున్నానండి. ఇలా మనం ఉడికించుకునే పిండి అంతా కూడా ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. మరీ లావుగా చేసుకోకూడదండి, లోపల ఉడకవు. అలా అని మరీ సన్నగా చేసుకున్నా మరీ క్రిస్పీగా అయిపోతాయి డీప్ ఫ్రై చేసినప్పుడు. అందుకే మీడియంలో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం కలుపుకున్న పిండి అంతా కూడా ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. చూడండి, నేను ఇలా చేశాను కదా, మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా ఇలా మీడియంలా చేసుకోండి. అప్పుడే కరెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని నూనె బాగా కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్కి అన్నీ సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఎక్కువగా వేసుకున్నామంటే కరెక్ట్గా ఫ్రై అవ్వవు. ఇలా ఖాళీగా ఉంటే చక్కగా పొంగుతాయండి. మనం నేతితో ఉడికించాం కదా, ఉడికినప్పుడు నెయ్యి వేసాం కదా, చక్కగా మనం వంట సోడా లాంటిది ఏమీ వేయకుండానే చక్కగా పొంగుతూ వస్తాయండి. చాలా బాగా వస్తుందండి స్వీట్ అనేది. వంట సోడా అసలు యూజ్ చేయక్కర్లేదు. పాలతో పిండిని ఉడికించాం కదా, చక్కగా సాఫ్ట్గా చక్కగా వస్తాయండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుని మరీ ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రానివ్వకుండా ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే వాటిని తీసుకుని వేరొక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
మనం ఆయిల్లో వేసిన వెంటనే కూడా గరిటెతో కదపకూడదండి. కదిపితే రవ్వ అంతా కూడా ఓపెన్ అయిపోయి ఆయిల్లో కలిసిపోతుంది. కొంచెం సేపు హీట్ అయిన తర్వాత వాటిని వెనుక వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపిస్తున్నాను కదా, ఈజీగా కుక్ చేసేసుకోవచ్చు. అలాగే స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం స్వీట్ తినాలి అనుకున్నప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకునే అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసి పెట్టుకున్నవన్నీ కూడా అలా కొంచెం కొంచెంగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి అన్నిటినీ కూడా. మీరు ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేశారంటే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా పొంగుతూ వచ్చాయి చూసారండి, చాలా చక్కగా వచ్చాయండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఖాళీగా ఉన్న కళాయిని తీసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోండి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల పంచదార తీసుకోండి. షుగర్ తక్కువగా సరిపోతుంది అనుకునేవారు 1.5 కప్పు అయినా తీసుకున్నా కూడా సరిపోతుంది. కళాయి మాత్రం ఖాళీగా వెడల్పుగా ఉండాలండి. అప్పుడే స్వీట్ అనేది ఊడకుండా కలిసిపోకుండా పాకంలో కలిసిపోకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు పంచదారకి 2 కప్పుల వాటర్ అండి. నేను 2 కప్పులు పంచదార తీసుకున్నాను కదా, 4 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్లో పంచదార అంతా కూడా కలిసే వరకు బాగా కలుపుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందామండి. పాకం అనేది ఎక్కువగా చిక్కగా రాకూడదు. తీగ పాకం లాగా గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, తీగ పాకం లాగా పలుచగా వస్తే సరిపోతుంది. అలా వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం డీప్ ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ బిస్కెట్స్ అన్నీ కూడా ఆ పాకంలో వేసేసుకోవాలండి. స్లోగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటి వెనక వైపుకు కూడా టర్న్ చేసుకుని ఆ పాకం అనేది వీటిలోకి వెళ్ళే వరకు కూడా అలా ఒకసారి కలుపుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఎక్కువగా కలుపుకున్నట్లయితే అవన్నీ కూడా కలిసిపోతాయి, పాకంలో కలిసిపోతే స్వీట్ అనేది కరెక్ట్గా రాదు. అలా ఒక్కొక్కటిగా స్లోగా టర్న్ చేసుకుని ఒక అరగంట సేపు మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఆ పాకం అంతా వాటిలోకి వెళ్ళి అవి అబ్జర్వ్ చేసుకుని చక్కగా జ్యూసీగా చక్కగా వస్తుందండి స్వీట్ అనేది. ఇంకా ఒక అరగంట తర్వాత తీసి చూసినట్లయితే ఇలా వచ్చాయి కదా. ఇంకొకసారి వెనక వైపు కూడా పెట్టుకుని అటువైపు కూడా పాకంలో ములిగేలా కలుపుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చాయో. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ స్వీట్ రెడీ అయిపోయింది. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.
కాకి కాకి గువ్వల కాకి.